రెండవ రోజు 1500 కోట్లతో అన్ని రికార్డ్స్ని భూస్థాపితం చేసిన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. ఇది నిజంగా ప్రభాస్ అభిమానులకు ఊహించని షాక్ అనే చెప్పాలి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న రెబల్ స్టార్ ప్రభాస్ తాజాగా నటించిన సినిమా కల్కి 2898 AD. Pan India లెవెల్లో పబ్లిసిటీ సంపాదించుకొని పాపులారిటీ దక్కించుకున్న ప్రభాస్ ఎంతో డిఫరెంట్ షేడ్స్తో కనిపించిన మొట్టమొదటి సినిమా ఇదే కావడం గమనార్హం. కాగా నాగార్జున దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జూన్ 27వ తేదీన రిలీజ్ అయ్యి సంచలనమైన రికార్డ్స్ను నెలకొల్పుతోంది. మొదటి షోతోనే బిగ్ పాజిటివ్ టాక్ అందించుకున్న ఈ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా రికార్డ్ స్థాయిలో కలెక్షన్ సాధించింది. ఫస్ట్ డేనే ప్రపంచవ్యాప్తంగా 191.5 కోట్లు వచ్చాయని మూవీ టీం ప్రకటించిన సంగతి తెలిసిందే. అంతేకాదు, తొలి రోజే అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల జాబితాలో మూడవ స్థానంలో నిలిచి ప్రభాస్ అభిమానులను ఫుల్ సాటిస్ఫై చేసింది ఈ మూవీ. అయితే మరి రెండవ రోజు ఈ సినిమా ఎలాంటి రికార్డ్స్ నెలకొల్పుతుందా అంటూ ఈగర్గా వెయిట్ చేసిన ఫ్యాన్స్కి ఊహించని ఆనందం కలిగిందని చెప్పాలి. ఇక రెండవ రోజు కలెక్షన్స్ వచ్చేసరికి ఏకంగా 1500 కోట్ల వరకు నెట్ కలెక్షన్ సాధించిన కల్కి సినిమా ఇంత అద్భుతంగా కలెక్షన్స్ రాబట్టడంతో అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏదైతేనేం రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం ఈ ఇయర్ మాత్రం కలెక్షన్స్ వర్షంతో డబుల్ హ్యాట్రిక్ కొట్టాడు అంటూ ప్రభాస్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు సోషల్ మీడియా వేదికగా.